Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం లోప నిర్ధారణ నివారణ బోధనకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ వన్, సామూహిక బోధనా సమూహానికి అనుగుణంగా రూపొందించడంలో వేటిని నిర్లక్ష్యం చేయడం జరగవచ్చు? వ్యక్తిగత భేదాలు, వీటిని వైయక్తిక భేదాలు అని కూడా అంటారు. విద్యార్థులను సమూహాలుగా విభజించడానికి దేనిని ఆధారంగా చేసుకుంటారు? అభ్యసన స్థాయిని. గణితంలో అత్యధిక ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తూ ప్రతి విషయంలోనూ అందరికంటే ముందుగా తన స్థాయిని మించిన సమస్యలను పరిష్కరించే విద్యార్థులు ప్రతిభావంతులు. ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి one twenty to one forty అంతకంటే ఎక్కువ. ప్రజ్ఞాలబ్ధి అంటే ఇంటెలిజెంట్ కోషంట్, ఐక్యూ అన్నమాట. గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించే విధానం ముందు తరగతి ఉపాధ్యాయుల అభిప్రాయాలను సేకరించడం ద్వారా, ప్రస్తుత సాధన నికషలలో మార్కుల ద్వారా, అభిరుచి శోధికలు ఇంకా వైఖరి మాపనల నివేదికను పరిశీలించడం ద్వారా ప్రతిభావంతులైన విద్యార్థుల్ని గుర్తించవచ్చు. గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థుల లక్షణం సునిశిత పరిశీలన దృష్టి, ఏకాగ్రత, అవధానం ఉండడం, పైవన్నీ. ఇవన్నీ గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థుల యొక్క లక్షణాలు. గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థుల లక్షణం కానిది జ్ఞాపక శక్తి బలహీనంగా ఉండడం. గణితంలో ప్రతిభావంతుల లక్షణం సంబంధాలను కనుక్కోవడంలోనూ, సాధారణీకరణలు చేయడంలోనూ, ఫలితాలను రాబట్టడంలోనూ సామర్థ్యాన్ని కలిగి ఉండడం. ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించే కారకం జన్యుకారకాలు, ప్రశ్నించే స్థాయి, చురుగ్గా ప్రతిస్పందించే లక్షణం. ప్రతిభావంతుల పుష్టీకరణ కార్యక్రమం వేరే విద్యా ప్రణాళికలను ఏర్పరచడం, ఇంకా ఉన్నత విద్యా ప్రణాళికలను పుష్టీకరించడం. గణితంలో ప్రతిభావంతులైన విద్యార్థులకు కలిగించే పుష్టీకరణ కార్యక్రమం కఠిన సమస్యలను పరిష్కరించడానికి ప్రోత్సహించాలి, ప్రజ్ఞలతో కూడిన ఎక్కువ నియోజనాలు ఇవ్వాలి, స్వయంగా జ్ఞానాన్ని అన్వేషించడానికి, పరిశోధించడానికి ప్రోత్సహించాలి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండే విద్యార్థులు ప్రతిభావంతులు. గణిత క్లబ్బులు, ప్రదర్శనలు, ఫేర్లు మొదలైన కార్యక్రమాలను నిర్వహించే బాధ్యతను ఎవరికి అప్పగించాలి? ప్రతిభావంతులకు. గణిత క్లబ్ ప్రతిభావంతులైన విద్యార్థులకు తోడ్పడే విధం విద్యార్థులలో గణిత నమూనాలను సిద్ధం చేయడం, మ్యాథమెటిక్ ఒలింపియాడ్స్ లాంటి పోటీలకు సంసిద్ధపరచడం, స్వయం అధ్యయనం. ఎన్సీఈఆర్టీ అనగా జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి. ఎన్సీఈఆర్టీ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. ఎన్సీఈఆర్టీ ప్రతిభావంతుడైన విద్యార్థులను గుర్తించడానికి గణిత ప్రతిభాన్వేషణ పథకాలను ఎప్పుడు ప్రారంభించారు? Nineteen sixty two to sixty three. N T S అనగా నేషనల్ టాలెంట్ సెర్చ్.
నేషనల్ టాలెంట్ సెర్చ్ పరీక్ష రాయడానికి అర్హులైన వారు పదవ తరగతి చదివేవారు. ఐఎంఓ అనగా ఇంటర్నేషనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్. ఎన్టీఎస్ పరీక్షలో ప్రశ్నల స్థాయి టెన్త్ క్లాస్ స్థాయి. ఎన్టీఎస్ పరీక్షలో సిలబస్ నిర్ణీత సిలబస్ అంటూ ఏమీ ఉండదు. ఎన్టీఎస్ పరీక్షలో రాష్ట్ర స్థాయి పరీక్షలో ఉండే భాగం మేధాశక్తి పరీక్ష అండ్ పాండిత్య ప్రతిభ పరీక్ష. ఎన్టీఎస్ జాతీయ స్థాయి పరీక్షకు ఎవరు అర్హులు? రాష్ట్ర స్థాయి పరీక్షలో ఎంపికైన వారు. ఎన్టీఎస్ జాతీయ స్థాయి పరీక్ష నిర్వహించే తేదీ మే నెల రెండవ ఆదివారం. ఎన్టీఎస్ పరీక్షకు సంబంధించినది రాష్ట్ర స్థాయి పరీక్షలో రెండు భాగాలు ఉంటాయి, జాతీయ స్థాయి పరీక్షలో రెండు భాగాలు ఉంటాయి, మౌఖిక పరీక్ష ఉంటుంది. ఇవన్నీ ఎన్టీఎస్ పరీక్షకు సంబంధించినవి. గణితంలో ప్రతిభ గల వారిని గుర్తించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ఆఫ్ మ్యాథమెటిక్స్ సంస్థ ఏపీఏఎంటీ నిర్వహించే పరీక్ష మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్. రాష్ట్ర స్థాయిలో మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ పరీక్ష ఎన్ని స్థాయిలలో జరుగుతుంది? నాలుగు స్థాయిలలో జరుగుతుంది. ఈ పరీక్షకు ప్రత్యేకమైన సిలబస్ లేదు. ఎన్టీఎస్ ఇంకా మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్స్కి ప్రత్యేకమైన సిలబస్ అంటూ ఏమీ లేదు. ఏపీఏఎంటీ అనగా Andhra Pradesh association of mathematics teachers. Indian national mathematics ఒలింపియాడ్లో పాల్గొనేందుకు అర్హులైన విద్యార్థులు రాష్ట్ర స్థాయి మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ విజేతలు. గణిత పోటీ పరీక్షల ప్రాముఖ్యతను భారతీయులు ఎప్పుడు గుర్తించారు? క్రీస్తు శకం పద్నాలుగు వందల సంవత్సరాల పూర్వం. పదహారవ శతాబ్దంలో ఏ గణిత శాస్త్రవేత్త గణిత సమస్యలను, ప్రహేళికలను భోజనానంతరం వినోదానికి ఉపయోగించారని తెలిపారు? టార్టాగ్లియా. ఏ సంవత్సరంలో మొదటిసారిగా రాతపూర్వకమైన గణిత పోటీ పరీక్షలను లియోనార్డ్ ఎటోవాస్ గౌరవార్థం నిర్వహించారు? Eighteen ninety four. ప్రాంతీయ గణిత పోటీ క్రీడోత్సవాలు రీజనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్స్ ఆర్ఎంఓకి బాగా గుర్తింపు పొందిన సంఘం ఏపీఏఎంటీ అంటే Andhra Pradesh association of mathematics teacher Hyderabad, A M T I association of mathematics teachers of Indian in Chennai, D A M T Delhi association of mathematics teachers. ఇవన్నీ ఆర్ఎంఓకి బాగా గుర్తింపు పొందిన సంఘాలు. తన తరగతిలోని తోటివారితో సమాన స్థాయిలో కాకుండా తగ్గు స్థాయి ఉండడం మందాభ్యాసకులు అని నిర్వచించినది సర్ సిరిల్ ఓబర్ట్. ఎనభై ఐదు కన్నా తక్కువ ప్రజ్ఞాలబ్ధి గలవారు సాధారణంగా అధ్యయనంలో తగినంత శక్తి సామర్థ్యాలు లేనివారని మందకొడి విద్యార్థులను తెలిపినది ఎఫ్జే షానే. వెనుకబడిన విద్యార్థి అనగా ప్రజ్ఞాలబ్ధి ఎనభై ఐదు కంటే తక్కువ గల విద్యార్థి, తన సమవయస్కుల కంటే తక్కువ విద్యార్జన కలిగి ఉండే వ్యక్తి, తన తరగతిలోని తోటివారితో సమాన స్థాయిలో కాకుండా తక్కువ స్థాయిలో గణిత జ్ఞానాన్ని కలిగి ఉండడం.
వీరందరూ వెనుకబడిన విద్యార్థులు. గణితంలో మందాభ్యాసకుల లక్షణం ఆలోచన శక్తి, ఊహాశక్తి, పఠనాశక్తి, ఏకాగ్రత వారిలో తక్కువ. జ్ఞాపక శక్తి బలహీనంగా ఉంటుంది. ప్రజ్ఞాలబ్ధి సెవెంటీ టు నైంటీ మధ్య ఉంటుంది. వీరు మందాభ్యాసకులు. గణితంలో విద్యార్థి వెనుకబడడానికి కారణం శారీరక అంగవైకల్యం, తెలివి తక్కువతనం, గణితంలో సామర్థ్యం లేకపోవడం, క్రమరహితమైన హాజరు, ఉద్వేగ విషమయోజనం. గణితంలో మందాభ్యాసకుల నిష్పాదనను, సాధనను అభివృద్ధిపరిచే విధానం తరచుగా లోప నిర్ధారణ నికషలు నిర్వహించి వారి లోపాలను గుర్తించి దోష నివారణ బోధన అందించుట, వారి మానసిక స్థాయికి అనువైన పాఠాలనే బోధించాలి. ప్రతి ఒక్క విద్యార్థిపై శ్రద్ధ చూపాలి. మందాభ్యాసకులకు చేయదగిన అభివృద్ధి పరిచే విధానం గణితం రెండవ పీరియడ్లో బోధించాలి. ప్రోత్సాహకాలు ఇవ్వాలి. అభిరుచిని కలిగించే దృశ్య శ్రవణ ఉపకరణాలు వినియోగించాలి. ఇండియన్ నేషనల్ ఒలింపియాడ్లో పాల్గొనడానికి రాష్ట్ర స్థాయి పరీక్షలో అర్హులైన ఎంతమంది పాల్గొనడానికి అర్హులు? ఇరవై మంది. గణితంలో విద్యార్థి వెనుకబడడానికి కారణం ఉపాధ్యాయుడు విద్యార్థులు చేసే హోంవర్క్ క్రమం తప్పకుండా పర్యవేక్షణ చేయకపోవడం వల్ల, గణితం అంటే ఆసక్తి లేకపోవడం వల్ల, మానసిక సామర్థ్యాల లోటు వల్ల. మందకొడి విద్యార్థులు వెనుకబడడానికి ప్రధాన కారణం ప్రజ్ఞాలోపం. ఏఎంఐటి సంస్థ ఎచట కలదు అంటే Association of Mathematics Teachers of India చెన్నైలో కలదు. D A M T Delhi Association of Mathematics Teacher ఢిల్లీలో ఉంది. రాతపూర్వకమైన గణిత పోటీ పరీక్ష మొదటిసారిగా నిర్వహించిన వారు హంగేరీ భౌతిక శాస్త్రాల సంఘం. గణితంలో ప్రతిభ గల వారిని గుర్తించే రాష్ట్ర స్థాయి పరీక్ష మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్కి సంబంధించినది. పరీక్ష వ్యవధి మూడు గంటలు. పరీక్ష నాలుగు స్థాయిలలో జరుగుతుంది. ప్రత్యేకమైన సిలబస్ ఉండదు. ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించడానికి ఉపయోగించే కారకం కానిది జన్యుకారకం, ప్రశ్నించే స్థాయి, చురుగ్గా స్పందించే లక్షణం. ఇవన్నీ గుర్తించడానికి కారణాలు. సో గుర్తించడానికి ఉపయోగించే కారకం కానిది అంటే ఏది కాదు. మొట్టమొదట ఐఎంఓ ఇంటర్నేషనల్ మ్యాథమెటికల్ ఒలింపియాడ్ జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. భారతదేశంలో జరిగిన ముప్పై ఏడవ ఐఎంఓ ఏ నగరంలో జరిగింది? ముంబై. అరవై ఒకటవ ఐఎంఓ జరిగిన దేశం, దీన్ని వర్చువల్గా నిర్వహించారు, అంటే ఆన్లైన్ బేస్డ్ అనమాట, రష్యా. అరవై రెండవ ఐఎంఓ జరిగిన జరిగిన దేశం రష్యా, సెయింట్ పీటర్స్బర్గ్. అరవై మూడవ అంటే రెండు వేల ఇరవై రెండులో ఐఎంఓ జరగబోయే దేశం అంటే నార్వే, అంటే ఆల్రెడీ జరిగిపోయింది. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.